ఇప్పుడు మనకి తన యొక్క అనుభవం షేర్ చేసుకోవడానికి జయలక్ష్మి గారు రెడీగా ఉన్నారు. సో ఒకసారి గట్టి welcome చెప్తూ క్లాప్ చేస్తూ welcome చేద్దామా?
నమస్కారం, నా పేరు జయలక్ష్మి. ముందుగా బ్రహ్మర్షి పితామహ patriji ఇంకా వారి కుటుంబానికి కోటి కృతజ్ఞతలు తెలుపుతున్నాను, ఇంత గొప్ప ధ్యానాన్ని మనందరికీ పంచుతున్నందుకు. అలాగే ఇక్కడున్న పిరమిడ్ ట్రస్ట్కి, పిఎంసి ట్రస్ట్కి అండ్ ప్రతి ఒక్క వాలంటీర్కి హోల్ హార్టెడ్గా నా నుంచి, మా గురుస్థాన్ తరపు నుంచి thank you so much అండి. ఇవాళ మీరు ఈ వాలంటీర్ వర్క్ చేయడం వల్లనే ఇవాళ మేమందరం వచ్చి ఇవన్నీ నేర్చుకోగలుగుతున్నాము, ఇక్కడ హ్యాపీగా ఉండగలుగుతున్నాము. నా ఎక్స్పీరియన్స్ గురించి చెప్పాలంటే ఒకటి కాదు రెండు కాదండి, ఒక 5-6 మంత్స్లోనే మొత్తానికి కంప్లీట్గా లైఫ్ అన్నది ఏంటి అన్నది చూసాను. అందరూ అంటారు ఏంటి ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అని చెప్తూ ఉంటారు. అది ఒకప్పుడు నిజమో కాదో కూడా నాకు తెలియదు, ఏదో ఊరికే చెప్తున్నారేమో అనుకునేదాన్ని. కానీ నిజంగానే MEDITATION చేశాక నాకు అర్థమైంది, ఓడలు బండ్లు అన్నవి ఒక్క ఏ మూమెంట్ అన్నది తెలీదు, ఎప్పుడు అవుతుందని తెలీదు. మన సాధన, మన ప్రాక్టీస్ వల్ల అది డెఫినెట్గా ఆ మూమెంట్ ఎప్పుడు మన లైఫ్ని చేంజింగ్ పాయింట్ అవుతుందో తెలియదు. గత 4-5 మంత్స్ అంటే అరౌండ్ మే జూన్ టైంలో నేను SPIRITUALITYకి ఇంట్రడ్యూస్ అయ్యాను. <clears throat> MEDITATION, PYRAMID MEDITATION చిన్నప్పటి నుంచి కూడా తెలుసు, కానీ ఎప్పుడంత పట్టించుకోలేదు. ఎందుకంటే ఇవి నమ్మితే జరుగుతాయో లేదో అన్న ఒక అపోహ and completely negative mind set. దేవుడు నాకు ఇంతే ఇచ్చాడు కాబట్టి ఇంతే లైఫ్, ఇంకా నా లైఫ్ మారదు. ఒకప్పుడు నా లైఫ్లో ఏం లేవు అనుకునేదాన్ని, అంటే అన్నీ ఉన్నా కూడా నాకు ఏం లేదు, పేరెంట్స్ లవ్ ఇవ్వలేదు, నాకు చదువు రాదు, నాకు పెద్ద జాబ్స్ రావు, ఏది జీరో లెవెల్గా నెగిటివ్ ఆలోచించుకుంటూ ఉండేదాన్ని. ఎప్పుడైతే ఈ SPIRITUALITYకి వచ్చి MEDITATION చేయడం స్టార్ట్ చేశానో అప్పుడు కంప్లీట్గా నా మైండ్ సెట్ చేంజ్ అన్నది మారింది. నా దృష్టికోణం మారాక ప్రతీది నా కళ్ళ ముందు నేను ఎలా అనుకుంటున్నానో అది ప్రతీది నా దగ్గరికి వస్తూనే ఉంటుంది. అంటే మనం ఎలా ఆలోచిస్తే అది మన దగ్గరికి వస్తుంది అన్నట్టు. అది ఇప్పుడు నాకు ఇది కావాలి అనుకుంటే నా దగ్గర డబ్బులు ఉన్నాయా లేవాతో సంబంధం లేదు, నేను కావాలనుకొని గట్టి సంకల్పం పెట్టుకుంటే అది ఆటోమేటిక్గా నా దగ్గరికి అన్నది వచ్చేస్తుంది, అది ఏదైనా కానీ. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరం కూర్చున్నాము, దీంట్లో ప్రతి ఒక్కరికి మనకి ప్రాబ్లమ్స్తోనే వచ్చాము. ఇక్కడ గురుస్థాన్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నారు. కానీ నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే కంప్లీట్లీ ఒక 50 మెంబర్స్ ఫ్యామిలీలో పెరిగిన దానండి చిన్నప్పటి నుంచి. చాలా డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఏంటి అంటే ఎవరు లేని ఒక వెళ్తూ అంత 50 మంది ఉన్నా కూడా నాకు ఎవరు లేరు అన్న ఒక ఫీలింగ్లో బతికేదాన్ని. ఎలా ఉండేది అంటే ఎవ్వరు ఏదున్నా నన్ను ఇష్టపడరు, నేను ఎవరికి ఇష్టం లేదు అన్న, అందరూ నువ్వు అంటే ఇష్టం అని చెప్పినా కూడా నేను ఎప్పుడూ వాళ్ళు నన్ను ఇష్టపడి చూస్తున్నారని నేను ఏ ఒక్కసారి కూడా ఆలోచించేదాన్ని కాదు. ఎందుకంటే నాకు ఎవరు లేరు అన్న అపోహలో నేను బతికినా కాబట్టి. ఎప్పుడైతే ఆ దృష్టికోణాన్ని మార్చానో ప్రతి ఒక్కరితోని ఫస్ట్ థింగ్ చెప్పాలి అని అంటే కంప్లీట్ నా ఫ్యామిలీని కాదనుకొని ఇంత దూరం వచ్చాను. Actually I'm from Warangal. ఎవరు ఎంత ఏది చెప్పినా కూడా ఎవరితో నాకు అవసరం లేదు, నాకు సంబంధం లేదు, ఇంకా నా లైఫ్ నేను బతికేస్తాను అని కరోనా బిఫోర్ వచ్చాను హైదరాబాద్కి. ఏం లేకుండా నాకు ఎవరితో సంబంధం లేదని ఖాళీ బట్టలు చెప్పులతో బయటికి ఇంటికి వచ్చాను. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను ఒక అమ్మాయి అయ్యుండి. ప్రతి ఒక్కరూ నా గురించి నెగిటివ్గా కూడా మాట్లాడుకున్నారు, తప్పుడు దారికి వెళ్తుందేమో, తప్పుడు దారికి. నేను అనుకున్నాను నేను తప్పుడు దారికి వెళ్ళడానికి బయటికి రాలేదు, ఏదో ఒకసారి ఏదో ఒక రూపకంగా నాకు ఏదో వస్తుంది. అప్పుడు ఎందుకు అంత కాన్ఫిడెన్స్ వచ్చిందో తెలియదు. నెగిటివ్ ఆస్పెక్ట్లో ఉండేదాన్ని, ఆ ఒక్క చిన్న కాన్ఫిడెన్స్తో బయటకు వచ్చాను. ఆ బయటికి వచ్చిన తర్వాత మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా చిన్న చిన్నగా SPIRITUALITY అన్నది తెలుసుకొని సడన్గా ఒకటేసారి లాస్ట్ 6 మంత్స్లో నేను మొత్తం కంప్లీట్లీ SPIRITUALITYకి టర్న్ అయ్యి MEDITATION చేయడం స్టార్ట్ అయ్యాక ఎవరితో అయితే నేను మాట్లాడకుండా దూరంగా ఉన్నానో, ఎవరినైతే వద్దనుకున్నానో వాళ్ళకు వాళ్ళే నా దగ్గరికి వచ్చి, అంటే నాకు ఎలా అంటే తర్వాత రియాలిటీ రిలేషన్స్ ఇంపార్టెంట్ అని తెలిసినా కూడా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే మొహమాట పడ్డాను. ఎలా మాట్లాడితే వాళ్ళు ఎలా అనుకుంటారో, వద్దనుకుని వెళ్ళిపోయావు కదా, మాతో మాటలు రిలేషన్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మళ్ళీ నేను ఒకటే అనుకున్నాను నా ఇంటెన్షన్కి. సో నాకు తెలిసి తెలియక అందరిని వద్దనుకున్నాను, ఇప్పుడు నేను అందరినీ కావాలనుకుంటున్నాను అని క్షమాగుణంతో నేను ఎప్పుడు యూనివర్స్కి నేను సరెండర్ అయ్యానో ఆ మూమెంట్ ప్రతి ఒక్క రిలేషన్, ఫ్రెండ్సే కానీ ఫ్యామిలీనే కానీ అది నా పేరెంట్సే కానీ ప్రతి ఒక్కరు వాళ్ళకు వాళ్ళే వచ్చి కాల్ చేసి మాట్లాడుతున్నారు. నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్క, అది అమ్మాయికే కానీ అబ్బాయికే కానీ పేరెంట్సే కానీ ఫ్రెండ్సే కానీ ఎవరైనా ఆ లవ్ ఎఫెక్షన్ దేన్నైతే మనం కోల్పోయామో అదే లవ్ ఎఫెక్షన్ని మళ్ళీ మన దగ్గరికి వచ్చినప్పుడు మనం కోట్లు సంపాదించిన మనకి ఆ హ్యాపీనెస్, ఆ విలువ అన్నది దొరకదు అంటిల్ అన్లెస్ ఆ లవ్లో మాత్రమే ఉంటుంది. అండ్ నేను ఇంకొకటి నేర్చుకుంది ఏంటంటే ఫస్ట్ గురుస్థాన్ టీమ్కి thank you చెప్తాను. నేను 4-5 మంత్స్ నుంచే రెగ్యులర్గా కూడా నేను వెళ్ళను, నాకు కుదిరినప్పుడు మాత్రమే వెళ్తూ ఉంటాను. అక్కడ వెళ్ళిన ప్రతిసారి కొత్త చూడరు పాత చూడరు, ప్రతి ఒక్కరిని రిసీవింగ్ ఎంత బాగా చేసుకుంటారంటే కొత్త వాళ్ళు పాత వాళ్ళు అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరితోని ప్రేమ ఆప్యాయతో మాట్లాడతారు. నేను అక్కడి నుంచి ప్రతి ఒక్కరితోని నా ఫ్యామిలీతో కానీ బయటి వాళ్ళతో కానీ ఎలా మాట్లాడాలని గురుస్థాన్ నుంచి నేర్చుకున్నానండి. నాగేంద్ర సార్ నుంచి అండ్ ప్రతి ఒక్క నా ఫ్రెండ్స్ గురుస్థాన్ టీం నుంచి వాళ్ళ నుంచి నేను నేర్చుకున్నాను అసలు ఎలా మాట్లాడాలి, ఎలా ప్రేమగా అందరినీ రిసీవ్ చేసుకోవాలి. అండ్ మనకి ఒక లవ్ ఎఫెక్షన్తో మాట్లాడితే ఎంత ఇంపార్టెంట్ అన్నది వాళ్ళ నుంచి నేను నేర్చుకోగలిగాను. నేను ఆల్రెడీ మొన్న ఒకసారి షేర్ చేశాను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, లైక్ నా హెల్త్ ఇష్యూస్కి కానీ అండ్ కెరియర్ పరంగా కానీ ఏ ప్రతి ఆస్పెక్ట్లో అండి నేను ఎంతగా నా లైఫ్ని నేను నమ్మానో. ఒకప్పుడు ఏంటి అంటే నాకు మల్టీ టాస్కింగ్ చేయాలని కోరిక ఉండేది, కానీ ఒక్క టాస్కింగ్ చేయడానికే కష్టమైపోయేది. ఎందుకు అంటే నాకు చేత కాదేమో, అందరికీ దేవుడు ఎనర్జీ ఇచ్చిండేమో, నాకేం ఎలాంటి ఎనర్జీ ఇవ్వలేదు అని ఒక అపోహతోని బతికి మల్టీ టాస్కింగ్ చేయాలన్న కోరిక ఉన్నా కూడా నేను ఎలాంటి మల్టీ టాస్కింగ్ చేసేదాన్ని కాదు. ఒక స్టడీ చేస్తే ఎక్కువైపోయేది కావచ్చు నాకు, ఆ స్టడీ కూడా 60-70%కి మించి. కానీ ఏ పార్టీ నా లైఫ్లో చేంజ్ ఎలా వచ్చింది అంటే, ఇప్పుడు బీయింగ్ ఏ ప్రొఫెషన్ అంటే I'm not, ఇప్పుడు నేను ఏదో ప్రౌడ్గా అలా చెప్పట్లేదు, హ్యాపీనెస్తో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఒక జాబ్ చేయగలుగుతున్నాను, అట్ the same time ఒక న్యూట్రిషన్ ప్రొఫెషన్ డాక్టర్గా ఉండగలుగుతున్నాను. అండ్ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో నేను వాయలిన్ ప్లే చేస్తాను అండ్ సింగర్ని. ఇవన్నీ ఎలా పాసిబుల్ అయ్యాయి ఏంటి అంటే నాకు కూడా తెలియదు. ఈ 6-7 మంత్స్ నుంచే ఎవ్రీథింగ్ ప్రతిదీ నేర్చుకొని మల్టీ టాస్కింగ్గా చేస్తున్నాను. అంటే ఎట్లా అంటే నేను ఒక్క సైడ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కాకుండా చాలా వేస్లో, అంటే ఒక సోర్స్ నాకు సరిపోదు, ఇంకా నాకు వేస్ కావాలి. సో that నేను ఇంకా చేయాలి, సేవ చేయాలి అనుకున్న ప్రతిదీ మూమెంట్ కావాలంటే ఫస్ట్ నా దగ్గర అమౌంట్ కావాలి. అమౌంట్ కావాలి అంటే నేను ఒక 2-3 వేస్ నుంచి ఇన్కమ్ అన్నది స్టార్ట్ చేయాలి అనుకున్నా. ఎలా అయితే నేను కోరుకున్నట్టు నేను జాబ్లో ఫుల్ ఫ్లెడ్జ్గా నేను ఎక్స్పెక్ట్ చేయనంత 100% హైక్తోని సెటిల్ అయ్యాను. At the same time as ఇప్పుడు న్యూట్రిషనిస్ట్గా చాలామంది పీపుల్కి వాళ్ళ హెల్త్ ఇష్యూస్ని రివర్స్ చేసుకోవడానికి నేను హెల్ప్ చేసుకోగలుగుతున్నాను. And at the same time <coughs> sorry, 1, 2 అని చెప్పుకోవడానికి కూడా నాకు రావట్లే. అందరూ అడుగుతున్నారు జయానికి ఇంత ఎనర్జీ ఎలా వస్తుంది ఏంటి అంటే నాకు కూడా తెలియదు ఎలా వస్తుంది. కంప్లీట్లీ MEDITATION కి ఆ యూనివర్స్కి నేను కంప్లీట్గా సరెండర్ అయిన ఎవ్రీ మూమెంట్ ఎవ్రీ సెకండ్ నాకు ఎనర్జీ అన్నది రిసీవ్ అవుతుంది. చాలా అంటే చాలా, నేను అసలు చెప్పాలి అంటే నాకు మాటలు కూడా రావట్లేదు. చాలా అంటే చాలా ఎనర్జీ రిసీవ్ చేసుకొని ప్రతి ఒక్కరితోనూ ఒక ప్రేమ ఆప్యాయత. అంటే ఒకప్పుడు ఎవరిని చూసినా కూడా వాళ్ళ దగ్గర నెగిటివ్ దృష్టికోణంతో చూసేదాన్ని. ఇప్పుడు ఎలా అంటే ఎవరిని చూసినా కూడా నాకు ఎలాంటి నెగిటివ్ అనిపించట్లేదు. ఒకవేళ వాళ్ళ నెగిటివిటీ ఉన్నా కూడా నాకు వాళ్ళు పాజిటివ్గానే కనిపిస్తున్నారు. అంత నా మైండ్ సెట్ షిఫ్ట్ అవ్వడానికి మొత్తం కంప్లీట్గా సరెండర్ అయ్యాక లైఫ్ అన్నది ఎంత అద్భుతంగా మారుతుంది అనడానికి లైవ్ ఎగ్జాంపుల్ని నేనండి.